హలో అండి అందరికీ, ఈరోజు రాయలసీమ స్టైల్లో gokarakayafry తయారు చేసి చూపిస్తాను. అదేనండి, మేమైతే రాయలసీమలో మట్టికాయ అంటాము. ఈరోజు వాటితోటి నేను ఫ్రై తయారు చేసి చూపిస్తాను. ముందుగా హాఫ్ కేజీ గోకరకాయలను పీచు తీసేసి ఒలుచుకోవాలి. ఈ గోకరకాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది. వారానికి టూ త్రీ టైమ్స్ తీసుకుంటే మలబద్ధక సమస్య పోతుందండి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒలుచుకొని ఉప్పు నీళ్ళలో కడిగేసుకొని కుక్కర్లో వేసి కొన్ని నీళ్లు పోసి తగినంత ఉప్పు వేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపు కొన్ని పల్లీలు వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. చాలా మంది పొట్టు తీసేస్తారు, నేనైతే పొట్టు తీసేయను, ఎందుకంటే విటమిన్స్ పోతాయి. ఇప్పుడు గోకరకాయ ఉడికిపోయాయి. వీటిని చిల్లుల గిన్నెలోకి వేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఉడికించిన గోకరకాయని ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. తర్వాత స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇందాక మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడరు, ఈ పల్లీల పౌడర్కి తగినంత ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కలిపి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేసుకోవడమే అండి. ఇది జొన్న రొట్టెలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. మామూలుగా అయితే రాయలసీమలో జొన్న రొట్టెలోకి తింటారు. నేనైతే చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి చాలా బాగుంటుంది ఈ ఫ్రై.